వ్యవసాయానికి నిరాటంకంగా నీటిని అందిస్తామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఆరుతడి పంటలకు రైతులు అధిక ప్రాధాన్యత ఇవ్వాలంటూ సూచించారు ఆయన. ఆదివారం యాసంగి 2023-24లో కరీంనగర్ లోయర్ మానేరు నుండి నీటిని విడుదల కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై దిగువకు నీటిని విడుదల చేశారు. రైతులంటేనే కాంగ్రెస్ అని, కాంగ్రెస్ అంటేనే రైతులన్నారు పొన్నం ప్రభాకర్. ప్రజలు కోరుకున్న మార్పు రావాలని 2023వ సంవత్సరాన్ని మార్పుకు నాందిగా స్ఫూర్తిగా తీసుకొని 2024 సంవత్సరంలో శుభప్రదంగా జరగాలని పేర్కొన్నారు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని, ఎల్ఎండి నీటి సామర్థ్యం 24 టీఎంసీలని, ప్రస్తుతం రిజర్వాయర్లో నీటి నిల్వ 19.646 ఉందని పేర్కొన్నారు. మిడ్మానేర్లో 22 టీఎంసీల నీటి సామర్థ్యమని, తాగునీటి అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు ఇటు వ్యవసాయ రంగానికి ఆరుతడి పంటలకు నిరాటంకంగా నీటిని అందించడం జరుగుతుందన్నారు. రైతులు నీటి లభ్యతను దృష్టిలో పెట్టుకుని వాణిజ్య పంటలు, ఆరుతడి పంటలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. నకిలీ విత్తనాలు, ఎరువులు అమ్మేవారిపై కఠినంగా వ్యవహరిస్తామంటూ పేర్కొన్నారు. ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారంటీల దరఖాస్తులో రేషన్ కార్డు లేని వారి దరఖాస్తులను కూడా తీసుకుంటామని, ఎక్కడా కూడా దరఖాస్తులను తిరస్కరించమంటూ పేర్కొన్నారు. ఏ సమస్య ఉన్నా మరి దరఖాస్తు చేసుకోవాలంటూ ఈ సందర్భంగా మంత్రి సూచించారు. 6 గ్యారంటీల్లో ఒకటైన మహిళలకు బస్సు విషయంలోనూ తాము ఉచిత ప్రయాణాన్ని అమలు చేస్తున్నామంటూ చెప్పుకొచ్చారు. ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లోనే అమలు చేయడం జరిగిందని, ఇప్పటివరకు 6 కోట్ల మందికి పైబడి మహిళలు బస్సుల్లో 0 టికెట్ పై ఉచితంగా ప్రయాణం చేస్తున్నారని పేర్కొన్నారు. నూతనంగా 1050 బస్సులను విడతల వారీగా కొనుగోలు చేయడం జరుగుతుందన్నారు. జంట నగరాల కోసం 500, జిల్లాల కోసం మరొక 500 బస్సులను సైతం కొనుగోలు చేయడం జరుగుతుందన్నారు. రద్దీని నియంత్రించడానికి అదనంగా బస్సులను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
అందరికీ ప్రజలు కోరుకున్నటువంటి మార్పు 2023 ఒక చారిత్రాత్మకమైన సంవత్సరం. ఈ యొక్క సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ మార్పుకు నాంది పలికినటువంటి 2023 స్ఫూర్తిగా భవిష్యత్తులో రాబోయే కాలం లోపల 2024 అందరికీ శుభప్రదంగా ఉండాలని, ముఖ్యంగా రైతు రాజ్యం, రైతు బాగుంటే దేశం బాగుంటుంది అనేటువంటి సంకల్పం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీగా, కాంగ్రెస్ ప్రభుత్వంగా ఈరోజు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి 146 కిలోమీటర్ ఇక్కడ నుండి సూర్యాపేట వరకు ఫేజ్ 1 కింద 146 నుంచి 294 కిలోమీటర్ల మహబూబాబాద్ దాకా, దాని నుంచి మహబూబాబాద్ నుంచి సూర్యాపేట వరకు కూడా నీటిని యాసంగి పంటకు అందించాలనే ఉద్దేశంతో ఈ రోజును గౌరవ శాసనసభ్యులు మానకొండూరు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ సిఈ గారు, ఎస్సీ గారు తదితర అధికారులు, ఇటు ఇరిగేషన్ మరియు రెవెన్యూ అధికారులు, మిగతా పాత్రికేయులందరూ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా లోయర్ మానేర్ యొక్క కెపాసిటీ 24 టీఎంసీలు అయినప్పటికీ వివిధ రకాల వాడకం ద్వారా ప్రస్తుతం 19 టీఎంసీ చిల్లర ఉంది. అదేవిధంగా మిడ్ మానేరుకు సంబంధించి కూడా అక్కడ కూడా 22 టీఎంసీ వరకు కూడా 23 టీఎంసీ ఉంది. సో ఇందులో త్రాగునీటి అవసరాలకు తప్పకుండా ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి మిడ్ మానేరులో 8 టీఎంసీలు చిల్లర, లోయర్ మానేరులో 7 టీఎంసీలను వదిలిపెట్టంగా 29 టీఎంసీ వాటర్ను కింద ఉండబడేటువంటి యొక్క వ్యవసాయ పంట పొలాలకు ఇవ్వడం జరుగుతుంది.
చేయాలి.